హాయ్ అండి, నేను Dr. Sudheer Reddy. సో మనం లాస్ట్ వీడియోలో లైక్ సయాటికా అంటే ఏంటి, సయాటికా వల్ల ఉండే కంప్లైంట్స్ ఎలా ఉంటుంది, ఎవరిలో వస్తుంది అనేది తెలుసుకున్నాము. ఈ వీడియోలో సయాటికా వచ్చినప్పుడు డాక్టర్ని కలవక ముందు మనం ఇంటి దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సయాటికా వచ్చిన వాళ్ళు ఏంటి అంటే చెప్పాను కదా, మనకు ఆ లెవెల్లో నుంచి ఇక్కడికి ఆ వర్టిబ్రల్ బాడీ మధ్యలో ఉండే డిస్క్ అనేది కంప్రెస్ అయ్యి మనకు కిందికి లాగడం అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, వీలైనంత వరకు ఆ డిస్క్ కంప్రెషన్ తగ్గించుకోవడానికి ఆ ఉన్న టైమ్స్లో వీలైనంత వరకు బెడ్స్ ఎప్పుడూ కూడా ఈ స్ప్రింగ్ మ్యాట్రసెస్ని అవి అవాయిడ్ చేయండి. అంటే లైక్ మనం పడుకునే పొజిషన్ ఇలానే ఉండాలి. ఆల్మోస్ట్ స్ప్రింగ్ మ్యాట్రస్ లాగా ఇలా పోతుంది అంటే కూడా మళ్ళీ మనకు బ్యాక్ ఆర్క్ అనేది మెయింటైన్ కాదు, ఆటోమేటిక్గా పెయిన్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. So avoid basically spring mattress. కింద వంగి అందుకునేది ఏదైనా ఉంది అంటే కూడా మోకాళ్ళు వంచి అందుకోండి, బ్యాక్ని కంప్లీట్గా బెండ్ చేసి అందుకోకండి. అండ్ మీరు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వీళ్ళందరిలో కూడా ఏంటి అంటే వీలైనంత వరకు back should be straight whenever you are sitting in the car. కానీ లంబార్ సపోర్ట్స్ అని దొరుకుతాయి మనకు సర్జికల్ షాప్స్లో, ఇక్కడ కూడా దొరుకుతుంటుంది. So long journeys maybe around every day 2 to 3 hours journey అంటే లైక్ కార్ డ్రైవ్ చేసేది ఉంది అన్న వాళ్ళు యూజ్ the lumbar supports. వంగి చేసే యాక్టివిటీస్ ఏదైనా ఉంటే ఎంత వీలైతే అంత ఆ టైంలో అవాయిడ్ చేయండి. That is one thing. వంగి చేసే పనులు ఒకటి, బెడ్ స్ప్రింగ్ బెడ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇండియన్ టాయిలెట్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి, వెస్ట్రన్ టాయిలెట్సే యూజ్ చేయండి. And one more thing, steps ఎక్కడం దిగడం ఉంటే కూడా అది కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయమంటాం. Walking is always good, and even వాకింగ్తో పాటు సైక్లింగ్ is also good. ఇవన్నీ కూడా చేయాల్సిన థింగ్స్, చేయకూడని థింగ్స్. ఎంత వీలైతే అంత పెయిన్ వచ్చిన 1 వీక్ 10 డేస్ మాత్రం కంప్లీట్ బెడ్ రెస్ట్లో కూడా, అంటే లైక్ పలక మంచం మీద కింద పడుకోమని నేను చెప్పట్లేదు. Even though if you are using a like flat bed and all, మన బాడీ అనేది కొంచెమే లోపలికి వెళ్ళాలి, ఎక్కువ వెళ్ళకూడదు. సో నార్మల్లీ హార్డ్ సర్ఫేస్ మీద హార్డ్గా కింద పడుకోవాల్సిన అవసరం లేదు. Even if you are lying down also కింద పడుకున్నా use the bed, basically normal bed use చేసేసి పడుకోండి. అంతేగాని బెడ్ లేకుండా పడుకోవాలి, హార్డ్ సర్ఫేస్ మీద డైరెక్ట్ నేల మీద పడుకోవాలి అనే కాన్సెప్ట్ అయితే లేదు. సో ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. దాంతోపాటు పెయిన్ మరీ ఎక్కువ ఉంది అంటే మాత్రం కొన్ని మజిల్ రిలాక్సెంట్స్ ఉంటాయి, అంటే like tablets. If you go to any doctor they will advise you, అంటే they will examine initially whether problem sciatica problem ఉందా లేదా అని మీకు చెప్తారు. కొన్ని things basically basic investigations like ఎక్స్రేస్లో తెలిసిపోతూ ఉంటుంది. ఒకవేళ ఎక్స్రేస్లో అంత పెద్ద గ్యాప్ కంప్రెషన్ లేదు, ట్యాబ్లెట్స్ వాడాము, పెయిన్ తగ్గట్లేదు అన్న వాళ్ళకు then will advise MRI. Actually ఇది ఎంఆర్ఐ స్కాన్లో ఎంఆర్ఐ లంబోసాక్రల్ స్పైన్ అంటాం. ఎంఆర్ఐ లంబోసాక్రల్ స్పైన్ అనే టెస్ట్లో మీకు కంపల్సరీ డయాగ్నోస్ అనేది అవుతుంది. అంటే ఆ డిస్క్ ఎంత సైజు ఉంది, దానికి ట్రీట్మెంట్ ఏముంటుంది అనేది మనకు ఎంఆర్ఐ స్కాన్స్లో ఐడియా వచ్చేస్తుంది. Okay, thank you.